ప్రార్థన చేస్తారు కానీ ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి అన్న దేవుని మాటను అశ్రద్ధ చేస్తారు. ఒక రాత్రికే అయిద్దా అన్నయ్య? ఎంత ఆల్ నైట్ అయితే మాత్రం ఒక్క ఆల్ నైట్కే కార్యం జరిగిద్దా అంటే నా విశ్వాసం అది జరిగిద్ది. ఒక్క రాత్రిలోనే రాజ్యాలే తల్లకిందులైపోయినాయి. ఒక రాత్రిలోనే దేశకాల పరిస్థితులు తారుమారైనాయి. ఒక్క రాత్రిలోనే. దేవునికి ఎంతసేపు? నీ చరిత్రను తిరగరాయాలంటే నా ప్రభువుకి ఎంతసేపు అండి? ఎన్ని రోజులు కావాలి? గంటలు కావాలా? నెలలు కావాలా? సంవత్సరాలు కావాలా? రోజులు కావాలా? ఒక ఘడియ చాలు, ఒక నిమిషం చాలు. మన చరిత్రలను తిరగరాస్తాడు ఆయన. డౌటా? ఏం లేదుగా, అంతే అంటారు. లోపలంతా డౌటే. వర్షాలు సరిగా పడక కూటం పెట్టాడంట పాస్టర్ గారు. 3 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్, 3 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టాడంట. మూడో రోజు కూటానికి వచ్చే వాళ్ళకి, మూడో రోజు కూటానికి వచ్చే వాళ్ళకి రెండో రోజు నైటు ఒక విషయం ప్రకటించాడంట. మనం చేసేటువంటి ప్రార్థనకు జవాబు వచ్చేది రాంది రేపు మీరు చేసే ఒక పనితో తేలిపోతుంది. మీలో ఎంతమంది ప్రభువుని విశ్వసిస్తున్నారు అని అడిగాడట. అందరు చేతులు ఎత్తారు. సరే, మీరు నిజంగా ప్రభువుని విశ్వసించినట్లయితే మీ విశ్వాసానికి సూచనగా రేపు మీరు చర్చికి వచ్చేటప్పుడు ఏదైనా ఒక గుర్తు తీసుకొని రండి, మీ విశ్వాసానికి సూచనగా అని చెప్పాడంట. ఏదైనా వచ్చేటప్పుడు గుర్తు తీసుకొని రండి, మీరు తెచ్చేదాన్ని బట్టి మన ప్రార్థనకు జవాబు ఆధారపడి ఉంటుంది అన్నాడు. సరే, కూటం అయిపోయింది, అందరూ వెళ్ళారు. ఫ్యామిలీలు ఫ్యామిలీలు తర్జన భర్జన పడ్డారు. విశ్వాసానికి సూచనగా తీసుకొని రమ్మన్నాడే అని ఒకళ్ళు వాళ్ళ సొంత బైబిల్ కాక అదనంగా ఒక పెద్ద బైబిల్ తీసుకొని పోయారు, విశ్వాసానికి గుర్తుగా. కొంతమంది కొబ్బరి నూనె డబ్బాలు ఉంటాయిగా, నూనె డబ్బాలు, ఆ నూనె డబ్బాలు తీసుకొని పోయారు. కొంతమంది చెక్క సిలువలు ఉంటాయే, సిలువలు తీసుకొని పోయారు. Praise the lord. విశ్వాసానికి సూచనలు ఎవరికి దగ్గదాళ్ళు తీసుకొని పోయారు.
అంతా అయిపోయింది. ఏది మూడో రోజు కూటం అయిపోయింది. విశ్వాసానికి సూచనగా మీరు తెచ్చినటువంటి గుర్తులు చూపించనా అన్నాడు. కొంతమంది బైబిళ్ళు చూపించారు, కొంతమంది నూనె డబ్బాలు చూపించారు, కొంతమంది సిలువలు చూపించారు. పాస్టర్ గారు నివ్వెరపోయాడు. ఈయన మీరు తెచ్చింది అన్నాడు. ఓ చిన్న పాప గొడుగు చూపించింది. గొడుగు. ఇప్పుడు విశ్వాసానికి సూచన అంటే ఏ సంగతిని గురించి మనం ప్రార్థన చేస్తున్నామో దానికి జవాబు వస్తుందని మీలో నమ్ముతున్న వాళ్ళు సూచన తీసుకొని రండి అంటే నూనె డబ్బాలు, సిలువలు, బైబిలు, ఆ చిన్నది చూడు డిఫరెంట్గా ఆలోచించింది. ప్రార్థన చేసాం 3 రోజులు జవాబు ఖాయమని విశ్వాసానికి సూచనగా అంటే మూడో రోజు ప్రార్థన అయిపోయిన తోడనే దేవుడు వర్షం పంపిస్తాడు, కాబట్టి నేను తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు తడిసిపోకుండానట్లు గొడుగు తీసుకెళ్ళాలి అంటే ఆ గొడుగు చూపించి ఏం చెబుతుందో తెలుసా? వర్షం వచ్చేది కన్ఫామ్. ఎందుకంటే 3 రోజులు మనం మొత్తుకున్నాం దేవుని సన్నిధిలో, ప్రార్థన ఊరకపోదుగా, లేట్ చేయడానికి లేదు. వచ్చే సంవత్సరం వాన ఇస్తే ఈ సంవత్సరం కరువుతో చేస్తాం. కాబట్టి ఇప్పటికి ఖచ్చితంగా వాన ఇవ్వాల్సిందే దేవుడు, వాయిదా వేయడానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా జవాబిస్తాడు అని ఆ విశ్వాసానికి రుజువుగా వర్షం పడితే తడిసిపోకుండానట్లు గొడుగు. ఇప్పుడు చెప్పండి, దేవుడు వర్షం పంపించాడు అనుకుందాం. ఈ సిలువలు తెచ్చుకొచ్చిన వాళ్ళని బట్టి పంపించాడా? కొన్ని నూనె డబ్బాల వాళ్ళ కోసం పంపించాడా? కొన్ని పెద్ద బైబిల్ వాళ్ళ కోసం పంపించాడా? బైబిల్ గొప్పదా కాదా? గొప్పదైనప్పటికీ అప్పుడు అక్కడ జరిగిన విజ్ఞాపనకి సూచన, విశ్వాసానికి సూచన అంటే ప్రార్థనకు జవాబు ఇచ్చాడు దేవుడని నమ్ముట. ఆ నమ్మకానికి సూచనగా ఆ వస్తువును చూపించారు. ఇప్పుడు ఇంతమందిలో ఎవరు తెచ్చిన దాన్ని బట్టి దేవుడు జవాబు ఇచ్చుంటాడు? ఎవరి విశ్వాసాన్ని బట్టి జవాబు ఇచ్చుంటాడు? నూనె డబ్బాల గురించి కాదు, సిలువల గురించి కాదు, బైబిల్ వాళ్ళ గురించి కాదు. ఆ చిన్నది తెచ్చిన గొడుగుందే. అందరూ చేసిన ప్రార్థనకు జవాబు వచ్చిందని నమ్మకపోయినా ఆ చిన్నది చూపించిన చూడు, చిన్న విశ్వాసం, దానికోసమైనా సరే దేవుడు వర్షాన్ని తప్పక పంపి తీరతాడు. ఎందుకంటే విశ్వాసం ఉంచేవాడిని సిగ్గుపరిచేవాడు కాడాయన. నీవు నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అన్నాడు. నీ విశ్వాసము చొప్పుననే నీకు అగునుగాక అన్నాడు ఆయన. బ్రదర్, ఒకవేళ మనం ఆయన యందు ఉంచిన విశ్వాసాన్ని ఆయన సిగ్గుపరిచాడు అనుకో, దానికి జవాబుదారి ఆయనే. పొరపాటును కూడా ఆ మాట తెచ్చుకోడు ఆయన. నీవు విశ్వసించిన దాని ప్రకారమే నీకు అగునుగాక అంటాడు. రెండవది, నీ విశ్వాస పరిమాణానికి మించి జరగదు, తక్కువ కూడా జరగదు. నువ్వు ఎంత పరిధిలో విశ్వాసం ఉంచావో అంత కార్యాన్నే స్వతంత్రించుకుంటావు. అందుకే దేవుని కొరకు దేవుని ఎదుట గొప్పవాటిని ఆశించండి, గొప్పవాటిని ఎదురు చూడండి, గొప్పవాటిని దేవుని నామం నిమిత్తం ప్రార్థన చేసి అడగండి, పొందానని నమ్మండి. తప్పకుండా మీ విశ్వాసం సిగ్గుపరచబడదు. ఆమేన్.